ఇంకా తీసుకోండి. So, thank you first of all, both the instructions of our Honorable Chief Justice గారు, Telangana High Court. Special Lok Adalat is scheduled on 15th now. Special, so we have to dispose special more cases in this Lok Adalat. Cases. 9,000 criminal. So let us discuss. Sujita madam, how many police stations you are having? ఎంత చేస్తాం మరి? నేను ఫిక్స్ చేస్తాలే ఏమో నంబర్. మన దగ్గర 9,000 కనిపిస్తుంది ఎన్జేడీజేలో. సో చాలా ఎక్కువ చేసుకోవాలి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. 15కి చేయడానికి అవసరం లేదు, ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోండి. Okay, next police station Gambhiraopet. Pendency ఎంత? టోటల్ పెండెన్సీ, ఈ కంపౌండబుల్ పెండెన్సీ అడుగుతలే నేను. You are last Lok అదాలత్లో pending 5 అయిపోయింది. తర్వాత లాస్ట్ లోక్ అదాలత్ నుంచి ఇప్పటి వరకు ఎంత చేసింది? ఫైవ్ చేసినారు. ఇప్పుడు 15 వరకు ఎంత చేస్తారు? I'm not talking about compoundable.
మొత్తం 1500 ప్లస్ ఉంటాయి సెషన్స్ బయట.
ఓకే.
56 అయితే ఐడెంటిఫై చేస్తాం.
సో ఇప్పుడు ఏం, so you can give your time to this special Lok Adalat. Yes. Special Lok Adalat ఉంది సార్. సో అందరు లిటిగెంట్స్కి మీ ద్వారా చెప్పండి, కేసెస్, కంపౌండబుల్ కేసెస్ సెటిల్ చేసుకోమని. సో చాలా చాలా thanks ఇక్కడ వచ్చిన మీ అందరూ. Thank you. అయిపోయింది కోర్ట్స్లో. సో తగ్గించేయడానికి మనం ఇది స్పెషల్ లోక్ అదాలత్, చీఫ్ జస్టిస్ గారు ఇది స్పెషల్ లోక్ అదాలత్ చేద్దామంటే పెట్టినా ఇక్కడ.